తిరుమల శ్రీవారి భక్తులకు ఒక శుభవార్త అని చెప్పాలి. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అయితే జరగబోతున్నాయి. అదే మరొక విషయం కూడా, ఈ నెలలో ఎనిమిది అలాగే పదహారు తేదీల్లో బ్రేక్ దర్శనాలని రద్దు చేస్తున్నారు. సిఫార్సు లేఖల మీద వచ్చే బ్రేక్ దర్శనాలను మాత్రమే రద్దు చేస్తున్నారు. ప్రధానంగా సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు వైభవంగా నిర్వహించబోతున్నారు. ఇరవై మూడున సాయంత్రం మీనలగ్నంలో అంకురార్పణతో వేడుకలు మొదలు కాబోతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు కూడా జరగబోతాయి. అలాగే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్వప్న తిరుమంజసం నిర్వహిస్తారు. అలాగే ఇరవై ఎనిమిదిన గరుడు సేవ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి వరకు ఉంటుంది. ఇరవై తొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణ రథోత్సవం కూడా ఉంటుంది. అలాగే ఎనిమిది పదహారు తేదీల్లో చంద్రగ్రహణం కారణంగా ఈ నెల ఎనిమిదిన సిఫార్సు లేఖలపై విఐపి దర్శనాలు అయితే రద్దు చేశారు. అందుకే ముందు రోజు ఎలాంటి లేఖలు స్వీకరించరు. నేరుగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకే బ్రేక్ దర్శనాలు ఉంటాయి. ఇది టీటీడీ కీలకంగా చేసిన ప్రకటన. ఏడున శ్రీవాణి ఆఫ్లైన్ దర్శనాల సమయాన్ని మధ్యాహ్నం ఒంటి గంటకు మార్చారు. అలాగే ఈ నెల పదహారున కోయిల్ ఆల్వార్ తిరుమంజనం కారణంగా ముందు రోజు విఐపి సిఫార్సు లేఖలు కూడా స్వీకరించబోము అంటూ టీటీడీ క్లారిటీ ఇచ్చింది.